ఇంకా మనోజ్ అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటాడు, రండి తొందరగా అనేసి. అలా అనేసరికి అందరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చేసరికి ఇంకా ఒక వీడియో అయితే చూపిస్తూ ఉంటాడు. ఆ వీడియోలో ఏంటి అంటే బాలు అయితే మందు పోస్తూ ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా ఉండేసరికి వీళ్ళు ఏమనుకుంటారు అంటే బాలు మందు తాగుతున్నాడు కావాలా అనేసి అనుకొని అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఇంకా మనోజ్ ఏమో అంటాడు, వీడు మందు తాగట్లేదు, తాగను అనేసి చెప్పినట్టున్నాడు, ఇప్పుడు పట్టపగలే ఎంత దీనిగా మందు వేస్తున్నాడు అనేసి అయితే చెప్తూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ప్రభావతి కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలోన సంజయ్ ఏంటి అంటే పోలీసులకి ఫోన్ చేసి ఒకడు మందు తాగేసి పట్టపగలే మందు తాగి బండి కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు, అలా డ్రైవ్ చేస్తే ఇంకా యాక్సిడెంట్లు ఏమైనా చేస్తాడు, వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అనేసి అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఇంకా పోలీసులు అయితే ఎవరు సార్ మీరు ఆ బండి నెంబర్ని పంపించండి, వెంటనే మేము అతన్ని అరెస్ట్ చేస్తాము అనేసి అయితే చెప్తారు. ఇంకా ఏంటి అంటే బాలు ఏమో వెళ్తూ ఉండగా అక్కడ ట్రాఫిక్ పోలీసులు అయితే ఆపుతారు. ఆపేసి మీరు రండి బయటికి అనేసి అయితే తీసుకొని వచ్చి ఎస్ఐ గారి దగ్గర అయితే నిల్చోబెడతారు. నిల్చోబెడితే ఇంకా ఏంటయ్యా మీ బండి సీజ్ చేస్తున్నాం మేము అనేసి అయితే చెప్తారు. చెప్పేసరికి ఇంకా బాలు అయితే అదేం లేదండి, మా బండి అన్ని పేపర్స్ కూడా కార్లోనే ఉన్నాయి కదా, మా బండిని ఎందుకు సీజ్ చేస్తారు అనేసి అయితే ఆ బాలు అడుగుతాడు. అలా అడిగేసరికి ఇంకా నువ్వు తాగేసి బండిని డ్రైవ్ చేస్తున్నావు కదా అనేసి అంటే, లేదు సార్ నేనేం తాగలేదు, జస్ట్ అక్కడికి వెళ్ళాను అంతేని అనేసి బాలు అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పినా కూడా ఇంకా పోలీస్ ఆఫీసర్ అయితే వినరు అన్నమాట. నువ్వు తాగేసే బండి డ్రైవ్ చేస్తున్నావు, ఇలా వెళ్ళావు అని అంటే ఏమైనా యాక్సిడెంట్లు గట్టా చేస్తావు, నీ బండిని మేము సీజ్ చేస్తున్నాము అనేసి అయితే చెప్పేసి ఇంకా బండిని అయితే పట్టుకొని వెళ్ళిపోతారు. అలా పట్టుకొని వెళ్ళిపోయేసరికి బాలు అయితే ఇంకా బాధపడుతూ అలాగా తిరుగుతూ ఉంటాడనమాట. If you like this video, please like the video and subscribe our channel. Thank you.